ఏపీలో రాజకీయం తిరుమల లడ్డూ చుట్టూనే తిరుగుతోంది. లడ్డూ కోసం వాడిన నెయ్యిలో జంతువుల కొవ్వు కలవలేదని ఇటీవల సీబీఐ నివేదిక వెల్లడించింది. ఈ మేరకు రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ నేతలు వెంకటేశ్వర స్వామి ఆలయాల్లో పాప పరిహార పూజలు చేపట్టారు. అందులో భాగంగా నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెంలోని వెంకటేశ్వర స్వామి దేవాలయంలో మాజీ మంత్రి, పీఏసీ సభ్యులు నల్లపరెడ్డి ప్రసన్నకుమార్రెడ్డి ప్రత్యేక పూజలు చేశారు. చంద్రబాబు వెంకటేశ్వర స్వామిని రాజకీయాల్లోకి లాగడం మంచి పద్ధతి కాదన్నారు. వెంకటేశ్వర స్వామిని రాజకీయాల్లోకి లాగితే దిక్కులేని చావు చస్తారని విమర్శించారు. ఇకనైనా చంద్రబాబుకు దేవుడు సద్బుద్ధి ప్రసాదించాలని వేడుకుంటున్నట్లు ప్రసన్న తెలిపారు. ఆయన వెంట పార్టీ నేతలు వీరి చలపతిరావు, మావులూరు శ్రీనివాసులరెడ్డి, కల్వ బాలశంకర్రెడ్డి, చెర్లో సతీష్ రెడ్డి, షాహుల్, కౌన్సిలర్లు, కార్యకర్తలు తదితరులు ఉన్నారు.
ఉన్నత పదవి రాజకీయ ఉత్తీర్ణత సిద్ధిరస్తు.
చంద్రబాబు నాయుడు పదవి కోసం దేనికైనా తెగిస్తాడు. ఉదాహరణ, పిల్లనిచ్చిన మామ ఎన్టీ రామారావు గారినే వెన్నుపోటు పొడిచి ఆ పదవి నుంచి తొలగించి మానసికంగా ఎన్టీ రామారావు గారిని హత్య చేసినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు. ఈరోజు సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి గారినే అడ్డం పెట్టుకొని లడ్డు నెయ్యి కల్తీ అని దుష్ప్రచారం చేసి జగన్మోహన్ రెడ్డి గారికి, వైవి సుబ్బారెడ్డి గారికి, కరుణాకర్ రెడ్డి గారికి వీళ్ళందరికీ అంటగట్టి ఒక ప్రచారం చేశాడు. సిబిఐ ఈరోజు నిర్ధారణ చేసింది, దాంట్లో కల్తీ లేదు అనని. ఎంత పనికిమాలిన రాజకీయాలు చేస్తాడు అని అంటే చంద్రబాబు నాయుడు నిజంగా ఒక అనిపిస్తుంటుంది అప్పుడప్పుడు. దేవుడు కూడా మంచోళ్ళని త్వరగా తీసుకెళ్ళిపోతాడు, చెడ్డోళ్ళను మాత్రం లేటుగా తీసుకెళ్తాడు. అందుకు ఒక ఉదాహరణ కూడా చెప్తాను. అలిపిరి దగ్గర నక్సలైట్స్ చంద్రబాబు నాయుడు కారు పేల్చేసిన విషయం కూడా మీకు గుర్తుండి ఉంటుంది. దానికి కూడా వెంకటేశ్వర స్వామి భయపడిపోయి ఈ ఎత్తుబారుడు కానీ ఇక్కడ చనిపోతే అపవాదం నాకు వస్తుంది ఆయన పక్కకు నెట్టేశాడు చంద్రబాబు నాయుడిని. ఆయనకు కూడా భయము చంద్రబాబు అంటే. ఈరోజు వెంకటేశ్వర స్వామినే రాజకీయంగా బయటకు లాగి ఒక తిరుమల తిరుపతి దేవస్థానం అని అంటే ఒక పవిత్రమైనటువంటి దేవస్థానం. అందరూ కూడా వర్గాలకు అతీతంగా, కులాలకు అతీతంగా అందరూ కూడా ఆ భగవంతుణ్ణి ప్రార్థించుకుంటుంటారు. అటువంటి దేవుణ్ణి కూడా ఈరోజు రాజకీయాల ఊబిలోకి లాగి ఇంత పనికి మాలిన రాజకీయం చేశాడు అని అంటే ఆ వెంకటేశ్వర స్వామి అతను క్షమించడు, అంతకు అంత అనుభవిస్తాడు, భయంకరమైన చావు చస్తాడు. నేను అనకూడదు, దేవుణ్ణి రాజకీయాల్లోకి లాగాడు కాబట్టి బాధతో అంటా ఉన్నా. ఆ వయసులో అతన్ని మేము అనకూడదు, కానీ అనాల్సి వస్తుంది.
ఇటువంటి రాజకీయాలు చేయకూడదు. దేవుళ్ళను కూడా రాజకీయాల్లోకి లాగి ఆయన ముఖ్యమంత్రి పదవి కాపాడుకోవాలా, ప్రతిపక్షం అనేది ఉండకూడదు అని అనేది మాత్రం కరెక్ట్ కాదు. ఇకనైనా ఆ లోకేష్ బాబు కానీ చంద్రబాబు కానీ బుద్ధులు మార్చుకొని ముందుకు పోతే మంచిది.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో వన్ ప్లస్ వన్ మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ తొమ్మిది వందలు, one plus one soft silk పట్టు శారీస్ రెండు వేల ఐదు వందలు, వన్ ప్లస్ వన్ సాముద్రిక పట్టు శారీస్ మూడు వేల ఐదు వందలు, మూడు కంచి పట్టు శారీస్ నాలుగు వేల ఐదు వందలు, మూడు సిల్వర్ జరీ పట్టు శారీస్ ఐదు వేలు, వన్ ప్లస్ వన్ డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ ఆరు వేలు. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, Pushkar Ghat road, Rajamahendravaram.